ఇక తర్వాత ఏ పూర్వ ప్రెస్ క్లబ్ అధ్యక్షుని పిలవలే, ఆ సాంప్రదాయం నడుస్తాను. అంటే మేమే మాదే వ్యవస్థ అని ఆ ఈసీలో కూడా తీర్మానం చేసుకొని అది నడుస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని అడిగే వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు, రెండు యూనియన్లు అయినాయి.
దాన్నే వారసత్వంగా కొనసాగిస్తూ వస్తున్నారు.
ఇక ఇప్పుడు నేనున్నా మీరు ఎందుకు దాన్ని ఇట్లా జరుగుతుంది మీరున్నాక కూడా అని మీరు అంటున్నారు.
అవును. అవును. హ్మ్.
నేను మా యూనియన్గా ఇప్పుడు అది అధ్యక్ష కార్యదర్శి, ఒక 5గురు ఈసీ మెంబర్లు, వాళ్ళు వైస్ ప్రెసిడెంట్లు, ఒక 6గురు 7గురు ఐజేఏ ఉన్నారు, మిగతా వాళ్ళంతా మా వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నా ఒకటే డిమాండ్, కాలపరిమితి అయిపోయింది, అయిపోయినప్పుడు ఎన్నికలు పెట్టాలి.
ఓకే.
నువ్వు మంచి పని చేసినా ఏం చేసినా నువ్వు గెలిస్తే గెలుచుకో, నువ్వు మళ్ళీ కంటిన్యూగా పెట్టకుంటే ఇప్పటికి 8-9 నెలలు అయింది, ఎన్నికలు పెట్టరు, పొడిగిస్తూ పోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
టైం
దేనికని ఇది అంటే ఇలా పొడిగించడం వల్ల వచ్చే లాభం ఏంటి?
వాళ్ళు ఏమంటున్నారంటే మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి, మేము చేస్తాం.
ఎలక్షన్. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి 2 సంవత్సరాలలో ఏం చేసినావు నువ్వు?
అంటే సేమ్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా ఇప్పుడు 5 సంవత్సరాలు మేము ఏం చేయలేదు, ఇంకొక 5 సంవత్సరాలు ఉందన్నట్లుగా ఇప్పుడు అయిపోయిన టైం కూడా ఇంకా ఎక్స్టెండ్ చేస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ అంటే అది రాజ్యాంగం కదా, దిగిపోవాల్సిందే.
అవును. అవును.
గవర్నరు ఈసీని ఎన్నికలు నిర్వహిస్తుంది, అది చేస్తుంది.
కానీ ఇక్కడ అలా జరగట్లేదు కదా.
జరగట్లే అంటే బైలా కూడా ఉన్నది, బైలాను కూడా పట్టించుకుంటలేరు.
ఓకే.
గతంలో శ్రీధర్ రెడ్డి చేసిండు కాబట్టి అప్పుడు అడిగిన మీరు అని అంటారు నన్ను. అంటే శ్రీధర్ రెడ్డి మా యూనియన్ కాదు.
హ్మ్. హ్మ్. అంటే యూనియన్ కాకపోతే ప్రశ్నించారా ఒక జర్నలిస్ట్గా?
ప్రశ్నించిన, చాలాసార్లు ప్రశ్నించిన, ఎన్నికలు పెట్టవా అన్న, కరోనా వచ్చిందన్న నేను పెట్టలేను అన్నాడు.
హ్మ్. హ్మ్.
మిగతా యూనియన్ అధ్యక్షులతో మాట్లాడుకున్నాడు, ఆయన ఎన్నికలు పెట్టలే. 4 సంవత్సరాలు, 3.5-4 సంవత్సరాలు ఆయన చేసిండు, ఎన్నికలు పెట్టిండు.
హ్మ్.
వీళ్ళు పోయిన డిమాండ్, వీళ్ళు పోయిన నినాదం కూడా అదే.
హ్మ్.
4 సంవత్సరాలు పరిపాలించిండు, ఏం చేయలే, ఏం చేయలే, ఏం చేయలే, మిస్అప్రాప్రియేషన్ అన్నట్టుగా వీళ్ళు ఎన్నికల్లా ఉంటాయి కదా నినాదాలు, ఉన్నాయి లేని అవన్నీ పెట్టుకొని పోయి గెలిచిండు.
అది. హ్మ్.
మెయిన్గా 4 సంవత్సరాలు పరిపాలించినాడు.
హ్మ్.
మరి నువ్వు పెట్టిన దానికి నీకు తేడా అయింది. ఇప్పుడు 8 నెలలు ఎట్లా పరిపాలిస్తావు, ఎట్లా ఉంటావు నువ్వు కార్యవర్గం?
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రతి మీటింగ్కు పోయినప్పుడల్లా వాళ్ళతో జరిగిన 6 మెన్ కమిటీ అప్పుడు కానీ, ఇంకోటి శ్రీధర్ రెడ్డిని పిలిపించినప్పుడు కానీ, అప్పుడు ఇప్పుడు కలిసినప్పుడు కూడా వీళ్ళందరికీ చెప్తున్నా, కార్యవర్గంలో చెప్తున్నా, నాగరాజుకి సదయకు సకాలంలో ఎన్నికలు పెట్టండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టరు. పెట్టక పోతుంటా నేపథ్యంలోనే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. 14 మంది, 23లో 14 మంది, అవుట్ ఆఫ్ 23 ఆయన వేరుగా ఇచ్చిండు.
అవును. ఏది నంబూద్రి సార్తో కూడా కలిసి ఇచ్చిండ్రు అనుకుంటా. హ్మ్. ఓకే. ఓకే.
అవుట్ ఆఫ్ 23 14 మెంబర్స్ యొక్క సంతకాలు సేకరించి అప్పుడున్న ప్రావీణ్య మేడంకు ఇచ్చినాం.
హ్మ్.
ఆమె డీసీఓకి రాసింది. డీసీఓ పలుమార్లు వీళ్ళకు ఫోన్లు చేసిండు, మినిట్స్ పట్టుకారా అండి, అసలు మీ బయలా ఏంటంటే వీళ్ళు బోరు, నీకేం సంబంధం అంటారు ఆయన, వీళ్ళు బోరు.
హ్మ్. ఓకే. హ్మ్.